హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ విధంగా kakabhushundi గరుత్మంతునికి శ్రీరామచంద్రునితో తనకు జరిగిన పూర్వ సంఘటనల గురించి వివరించాడు. ఇంకా ఆ kakabhushundi పక్షిరాజైన ఆ గరుత్మంతునితో ఈ విధంగా పలుకుతున్నాడు. ఆ శ్రీరాముడు కోటి మన్మథ సుందరాకారుడు, శత్రువులను పరిమార్చుటలో అనంతకోటి దుర్గామాతల శక్తి కలవాడు, ఐశ్వర్యంలో ఆయన కోటి ఇంద్రులతో సమానుడు, ఆకాశము పట్టనంత విస్తృత మహిమగలవాడు. శ్రీరాముడు కోట్ల కొలది వాయువుల కంటే మహాబలుడు, శతకోటి పాతాళముల కంటెను లోతైనవాడు, కోట్ల కొలది యముల కంటే భయంకరుడు, అనంతకోటి తీర్థస్థానముల కంటెను అత్యంత పవిత్రుడు. ఆ ప్రభునామమే సర్వ పాపములను అంతరింపజేయును. ఆ శ్రీరాముడు కోటి హిమాలయముల కంటెను సుస్థిరుడు, గాంభీర్యమును అనేక మహాసముద్రములను మించినవాడు. ఆ భగవానుడు తన భక్తులకు దానము చేయుటలో శతకోటి కామధేనువుల కంటెను అధికుడు. శ్రీరామచంద్రుడు నిరుపమానుడు. ఆయనతో పోల్చదగినది ఈ జగత్తులో లేనేలేదు. ఆయనకు ఆయనే సాటి. సూర్యకాంతిని కోటి దీపపురుగులతో సమానము అని పోల్చినను ఆ పోలిక సరిపోదు కదా. అంతేకాక అది సూర్యుణ్ణి నిందించినట్లే అవుతున్నది. అదేవిధంగా మునీశ్వరులు తమ తమ బుద్ధిబలములను అనుసరించి శ్రీరాముణ్ణి ఎంతగా వర్ణించినను అది సరిపోదు. అయినా సరే మునీశ్వరులు ఆ భగవంతుని గూర్చి యథాశక్తి గానమును చేస్తూనే ఉంటారు. ఆ భగవంతుడు అతి కృపాళువు, భక్తుల భావగ్రాహి. అందుచేత ఆయన సాదరముగా ఆ భక్తుల వర్ణనలను విని ఆనందిస్తూ ఉంటాడు. kakabhushundi యొక్క మృదు మధుర వచనాలను విని పక్షిరాజైన గరుత్మంతుడు మిక్కిలి ప్రసన్నచిత్తుడయ్యాడు. తన రెక్కలను ఒక్కసారిగా విప్పి విదిలించుకొన్నాడు. అతని కన్నుల్లో ఆనంద బాష్పాలు నిండాయి. శ్రీరాముని ప్రతాపమును తన హృదయములో నింపుకొన్నాడు. మునుపటి మోహంను స్మరించుకుని పశ్చాత్తాప తప్తుడయ్యాడు. అనాది అయిన పరబ్రహ్మను ఒక సామాన్య మానవునిగా తలంచానని చింతింపసాగాడు. గరుడు kakabhushundi చరణములకు పదే పదే ప్రణమిల్లి నమస్కరించాడు. అతనిని శ్రీరామునితో సమానంగా భావించి ప్రేమ విహ్వలుడయ్యాడు. ఎవరైనా సరే బ్రహ్మమహేశ్వరుల ఎంతటి గొప్పవారైనను గురుకృప లేనిదే తరింపలేరు కదా అని అనుకున్నాడు. గరుడు పలుకుచున్నాడు, నాయన kakabhushundi, అనుమానాలు అనే పాముల చేత కాట్లు వేయబడ్డ నన్ను అనేక కుతర్కాలు బాధిస్తూ ఉండేవి. కాని భక్తులకు సుఖమునిచ్చే శ్రీరామచంద్రుడనెడి గారుడ మంత్రము మీ రూపంలో ఆ విషాన్ని తొలగించేసింది. మీ దయ వలన నా అజ్ఞానము సమస్తము నశించింది. నిరుపమానమైన రామరహస్య జ్ఞానమును ప్రాప్తింపజేసింది. తరువాత ఆ గరుడు kakabhushundi ని పెక్కు విధములుగా ప్రశ్నించాడు. ఆయనకు శిరసా ప్రణమిల్లి అంజలి ఘటించి ప్రేమపూర్వకంగా వినయ వచనములతో ఇట్లా అన్నాడు. ఓ ప్రభు kakabhushundi, అజ్ఞానినైన నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగెదను. దయాసాగర, నన్ను మీ దాసునిగా భావించి సాదరముగా నా ప్రశ్నకు సమాధానము దయచేయండి అని అడిగాడు. మీరు సర్వజ్ఞులు, బ్రహ్మవిధులు, మాయాతీతులు, బుద్ధిమంతులు, సుశీలురు. మీరు కాకి శరీరమును పొందుటకు కారణమేమిటి? నాకు విశదంగా తెలియపరచండి స్వామి. భూషుండి, మీరు ఆ సుందర రామచరితమానసము అనే సరోవరాన్ని ఎక్కడ పొందారు? దయచేసి తెల్పండి. మహాప్రళయ కాలమునందు కూడా మీకు నాశనము లేదని ఆ పరమేశ్వరుడు నాకు తెలిపినాడు. శివుడు అసత్యం ఆడడు. కావున ఈ విషయం గురించి మీరే నాకు తెలియపరచాలి. ప్రభు, దేవతలు, నాగులు, మనుష్యులు మొదలగు స్థావర జంగములతో కూడిన ఈ జగత్తంతా ఆ కాలునిచే కబలించబడుతుంది. భవిష్యత్తులో అసంఖ్యాకములైన బ్రహ్మాండములను కూడా ఈ కాలం కబళించబోతుంది. ఇది అనివార్యము. అట్టి భయంకరుడైన కాలుడు నిన్ను ఏమాత్రం ప్రభావితునిగా చేయకుండుటకు గల కారణమేమిటి? కృపాళువు, ఇది జ్ఞాన ప్రభావమా లేక యోగ బలమా అని ప్రశ్నించాడు. ఈ గరుడు కాకభూషణుడుకు సంబంధించిన సంభాషణను శివుడు పార్వతీదేవికి కైలాసంలో వివరిస్తూ ఇలా అన్నాడు. ఓ ఉమా, గరుడుని వచనములను విని kakabhushundi ప్రసన్న చిత్తుడై అనురాగపూర్వకముగా పలికెను. ఓ గరుడుడా, మీరు ధన్యజీవులు. అట్టి మీ సద్బుద్ధికి నా ధన్యవాదాలు. మీ ప్రశ్నలు మెచ్చుకోదగినవే. మీ ప్రేమపూర్వకములైన ఈ ప్రశ్నలను వినినంతనే నా పూర్వజన్మలు అనేకం స్మరణకు వచ్చినవి. వాటి కథలను వినిపించదను. శ్రద్ధగా మనసు పెట్టి వినండి. నేను ఈ కాకి శరీరముతోనే భక్తిని పొందియుంటిని. కావున దీనిపై నాకు మక్కువ అధికంగా ఉంటుంది. తమకు లాభప్రదమైన దానిపై మమకారం ఉండుట అందరికీ సహజము కదా. శ్రీరామునిపై విముఖత కలిగిన వ్యక్తికి సాక్షాత్తు బ్రహ్మ శరీరమే లభించిన అతనిని కవులు పండితులు ప్రశంసించరు. ఈ శరీరంతోనే నాకు శ్రీరామప్రభువుపై భక్తి జనించింది. అందువల్ల ఓ స్వామి, నాకు ఇది అత్యంత ప్రియమైనది. నా మృత్యువు నా ఇచ్చతోనే కలుగుతుంది అని భగవంతుడు వరము. అయినా సరే ఈ శరీరాన్ని త్యజించను. ఎందుకంటే శరీరము లేకుండా హరిభజన చేయుట సాధ్యము కాదని వేదములు పేర్కొనుచున్నవి. మొదట మోహము నన్ను దుర్దశల పాలు చేసినది. నేను సుఖముగా నిద్రింపలేకపోయాను. అనేక జన్మల్లో నేను అనేక విధములైన యోగ జప తపోయజ్ఞాది కర్మలను ఆచరించాను. ఓ పక్షిరాజా గరుత్మంత, నేను పెక్కు యోనులలో జన్మించి వివిధ కర్మలను ఆచరించాను. కాని ఇప్పటి సుఖము నాకెప్పుడునూ లభించలేదు. నాకిప్పుడు పూర్వజన్మల స్మృతి కలదు. ఎందుకంటే శివుని కృప వలన నా బుద్ధి మోహానికి లోను కాలేదు. ఓ ఖగరాజా వినుము, నేను నా పూర్వజన్మ తెలిపెదను. దానిని విన్నవారికి ప్రభు చరణములపై ప్రీతి ఏర్పడును. దాని ద్వారా సాంసారిక క్లేశములన్నీయూ తొలుగును. ప్రభు, పూర్వం ఒక కల్పంలో పాపకూపమైన కలియుగము ప్రారంభమైంది. అందు స్త్రీ పురుషులు అధర్మంలో మునిగి వేదవిరుద్ధమైన మార్గముల యందు ప్రవర్తించుచున్నారు. ఫ్రెండ్స్, kakabhushundi పూర్వకల్పాల్లో జరిగిన కలియుగం గురించి చాలా విశేషంగా విస్తారంగా వర్ణించాడు. ఇప్పుడు మన ఎపిసోడ్లో kakabhushundi యొక్క పూర్వజన్మ వృత్తాంతం మాత్రమే డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి పూర్వపు కల్పాల్లో జరిగిన కలియుగపు విశేషాల గురించి నేను ఇక్కడ ప్రస్తావించడం లేదు. నేరుగా kakabhushundi యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించే ఇక్కడ మాట్లాడుకుందాం. ఓ గరుత్మంత, అట్టి కలియుగమున నేను అయోధ్యానగరమున ఒక శూద్రునిగా జన్మించాను. మనోవాక్కర్మలచే నేను శివభక్తుణ్ణై ఇతర దేవతల్ని ఎప్పుడూ నిందిస్తూ ఉండేవాణ్ణి. అతి గర్వితుణ్ణై ధనమదోన్మత్తుడినై వాచాలుడిగా ఉగ్రబుద్ధి గలవాడిగా ఉండేవాణ్ణి. నా హృదయంలో దంభము అధికంగా ఉండేది. నేను శ్రీరాముని అయోధ్యానగరమునందు ఉన్నప్పటికీ దాని మాహాత్మ్యమును ఎరుగకుంటిని. ఇప్పుడే నాకు అయోధ్య వైశిష్ట్యము తెలిసినది. ఏ జన్మలోనైనా సరే అయోధ్యలో నివసించిన వాడు శ్రీరామునిపై అవశ్యముగా అనురక్తుడవుతాడు అని వేదశాస్త్ర పురాణాలు తెలుపుచున్నవి. అందుచేత ధనుర్బాణములను ధరించిన కోదండరాముని తన హృదయమునందు నిలుపుకొనిన వాడే అయోధ్య యొక్క ఔన్నత్యమును తెలుసుకొనగలుగును. గరుడుడా, కలికాలము చాలా కలుషితమైనది. అందు స్త్రీ పురుషులందరూ పాపకర్మలు ఆచరించేవారు. కలియుగమున యోగము, యజ్ఞము, జ్ఞానము అను వాటి ద్వారా శ్రమపడవలసిన అవసరం లేనే లేదు. ఎందుకంటే కేవలం శ్రీరాముని గుణకీర్తనమే ముక్తికి పరమసాధనము. కలౌ సంకీర్తనాన్ ముక్తి. కావున యోగము మొదలగు వాని ప్రసక్తియే లేక శ్రీరాముని భజించేవానికి అనన్య భక్తితో ప్రభు గుణగణములను గానమునర్చేవాడికి భవసాగరము నుండి అవలీలగా బయటపడగలడు. ఇందు సందేహమే లేదు. కలియుగమున నామమహిమ గొప్పది. మానసిక పుణ్యముండును గాని మానసిక పాపం ఉండదు. అంటే మనసులో ఎవరికైనా చెడు చేయాలి అని అనుకుంటే పాపం రాదు. కానీ మనసులో ఎవరికైనా సాయం చేయాలి అని అనుకున్నంతనే ఈ కలియుగంలో పుణ్యం లభిస్తుంది అని దీని అర్థం. ఇది కలియుగమునందలి వైశిష్ట్యము. ఓ ఖగరాజా వైనతేయ, ఈ కలియుగమున నేను అనేక సంవత్సరాల పాటు అయోధ్యానగరంలో నివసించాను. అక్కడ కరువు సంభవింపగా ఆపదలకు గురి అయి ఇతర దేశములకు వెళ్ళిపోయాను. మిత్రులారా, నేను పరాశర సంహితాది శాస్త్ర గ్రంథాలను, రామాయణ మహాభారతాది ఇతిహాసాలను పరిశీలించి అనేక గ్రంథాలను అధ్యయనం చేసి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క యథార్థ రూపాన్ని పురాణ ప్రామాణికంగా ఒక పెయింటింగ్ రూపంలో చిత్రించాను. ఆ పెయింటింగ్ను ప్రజలందరూ పూజించుకునే విధంగా అమెజాన్లోకి ఒక ఫోటో ఫ్రేమ్ రూపంలోకి అందుబాటులోకి తీసుకొచ్చాను. ఈ వీడియో క్రింది డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ ఇచ్చాను. మీలో ఎవరైనా సరే హనుమాన్ యొక్క నిజరూపం పెయింటింగ్ని ఫోటో ఫ్రేమ్ రూపంలో పొందాలనుకుంటే ఈ లింక్ను ఉపయోగించి ఆర్డర్ చేసుకోండి.
వెయిట్ వెయిట్ వెయిట్, ఈ మెసేజ్ వింటున్న మీరందరూ నాకు ఒక సహాయం చేయాలి. అదేంటంటే మన అమెజాన్ పేజ్లో కొంతమంది డూప్లికేట్ సెల్లర్స్ యాడ్ అయిపోయి వాళ్ళు తయారు చేసిన డూప్లికేట్ ఫోటో ఫ్రేమ్స్ ని మన పేజ్లో అమ్ముతున్నారు. సో మీరందరూ నాకు చేయవలసిన సాయమల్లా దయచేసి మీరు యాడ్ టు కార్ట్ కొడతారు కదా, అలా యాడ్ టు కార్ట్ కొట్టేటప్పుడు కేవలం కాస్మిక్ కార్ట్ సెల్లర్స్ నుంచి మాత్రమే కొనండి. కేట్సీ కార్ట్ అని, ఆల్పైన్ ఈ ట్రేడర్ అని అనేక రకాల ఫేక్ సెల్లర్స్ యొక్క డూప్లికేట్ ప్రోడక్ట్స్ కొని మోసపోకండి. ఫ్రెండ్స్, వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.